Praise the Lord. ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలారా, మీ అందరికీ ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. క్రీస్తు సమాధానం మీకు తోడయుండును గాక. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఏడవ అధ్యాయం పదహారు వచనం, ప్రతి విషయములోనూ మీ వలన నాకు ధైర్యము కలుగుచున్నది గనుక సంతోషించుచున్నాను. అపోస్తులుడైన పౌలు సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్న మాట. పౌలు గారి జీవితంలో వెలుపట పోరాటాలున్నాయి, లోపట భయాలున్నాయి. శరీరానికి విశ్రాంతి కూడా దొరకని రోజులున్నాయి. మాసిదోనియాకు వచ్చినప్పుడు చాలా పోరాటాలు, చాలా భయాలు పౌలు గారి జీవితంలో ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో కొరింథీ సంఘం ఏదైతే ఉందో, ఈ సంఘం తీతును ఎంత ఆదరించిందో, తీతును ఎంత చేర్చుకుందో, తీతు కోసం ఎంత ప్రయాసపడిందో అనే సంగతులన్నీ తీతు పౌలు గారికి తెలియజెప్తున్నప్పుడు పౌలు గారు ఆదరించబడ్డాడు, పౌలు గారు సంతోషించాడు, పౌలు గారు నెమ్మది పొందినట్లుగా దేవుని వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. ప్రియులారా, దేవుని సేవకులారా, మనకు బయట పోరాటాలు చాలా ఉన్నా, లోపల భయాలు చాలా ఉన్నా, విశ్రాంతి కూడా దొరకని పరిస్థితులు మనం అనుభవిస్తున్నాం. ఏ సంఘాన్ని కట్టడానికి పోరాడుతున్నామో, ఏ సంఘాన్ని కట్టడానికి కొన్ని కొన్ని భయాల గుండా ప్రయాణం చేయాల్సి వస్తుందో, ఏ సంఘాన్ని కట్టడానికి ఈ శరీరానికి విశ్రాంతి లేకుండా పోయిందో, ఆ సంఘమే మనకు ధైర్యమును సంతోషమును కలుగజేసే కాలం వస్తుంది. కాబట్టి సేవకుడా, నీకు ధైర్యం సంతోషాన్ని కలిగించే సంఘాన్ని అలక్ష్యం చేయొద్దు. సంఘమా, నీవే నీ సేవకునికి ధైర్యం సంతోషాన్నిచ్చే ఒక సాధనమై ఉన్నావు. కాబట్టి నీ సేవకుని అలక్ష్యము చేయక ఇటు దైవిక సంబంధం చేత సేవకుడు సంఘం కొనసాగాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఆయన కృపా సమాధానాలు మీకు తోడయుండునుగాక. Amen, amen, amen.